Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక luxury delux three B H K flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి కానూరు. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి కేసీపీ సిద్ధార్థ స్కూల్కి దగ్గర అండి. నవతా రోడ్ అనమాట ఇది. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట. మనకి ఈ అపార్ట్మెంట్ ముందు కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మనకి ఫ్లోర్ అయితే ఫోర్త్ ఫ్లోర్ ఉంది, అలాగే ఫస్ట్ ఫ్లోర్ ఉంది, మనకి థర్డ్ ఫ్లోర్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా పార్కింగ్ అండి. చాలా స్పేసెస్గా ఉంది పార్కింగ్ కూడా. ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అన్నమాట. ఫ్లాట్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి చాలా క్వాలిటీగా అయితే ఇచ్చారు ఇల్లు ఇంటీరియర్ కూడా. మనకి ప్రతి ప్లాట్ కూడా ఇండివిజువల్గా ఉంటుందన్నమాట. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను వందల వరకు వస్తుందండి. మనకి ల్యాండ్ షేర్ అయితే ముప్పై ఐదు గజాలు అయితే ల్యాండ్ షేర్ అన్నమాట. ఫేసింగ్ అయితే నార్త్ ఈస్ట్ అన్నమాట. చూస్తున్నారు కదండి, చాలా లగ్జరీగా ఉంది ఫ్లాట్ అయితే మాత్రం. మీకు రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. ఓపెన్ కిచెన్ అండి. అలాగే ఫ్లాట్ కూడా మనకి రోడ్డు సైడ్ వస్తుందన్నమాట. వెంటిలేషన్ చాలా బాగుందండి. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. వీళ్ళు కాస్ట్ అయితే మాత్రం అరవై ఎనిమిది లక్షలుగా చెప్తున్నారండి. రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి, ఫైనల్ అయితే కాదు. ఈ ప్లాట్కి దగ్గరలో కూడా ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. అంటే కానూరు అంటే మనకు గుర్తొచ్చేది ముందు హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ. ప్రజెంట్ అయితే కానూరు మంచి డెవలప్మెంట్ అవుతుందండి, అందరికీ తెలిసిందే. కానూరు అంటే మనకి విద్యా సంస్థలకి బాగా పేరుగాంచిన లొకేషన్ అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్లాట్ గురించి చెప్పుకుంటే ఇంటీరియర్ పరంగా కానీ అలాగే చాలా క్వాలిటీగా అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా బ్రాండ్ అనేది వీళ్ళు వాడారనమాట.
అరవై ఎనిమిది లక్షలకే త్రీ బిహెచ్కే ఫ్లాట్ కానూరులో అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు అండి. ఈ ప్లాట్ దగ్గరలో కూడా కేసీపీ సిద్ధార్థ స్కూల్ ఉందండి. అలాగే ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. బందర్ రోడ్డుకి వచ్చి ఒక టూ కేఎం వస్తుందండి. అలాగే ఆటో నగర్ కానీ ఇటు ఏలూరు రోడ్డు, ప్రసాదంపాడు, మురళీనగర్ అన్నిటికి కూడా చాలా సెంటర్ అన్నమాట ఇది. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మన కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. చూసారు కదండి, చాలా లగ్జరీగా ఉంది ప్లాట్ అయితే మాత్రం.